ఇప్పుడు కాబట్టి ఇంకోటి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరందరూ సైంటిస్టులే, కానీ మీరు సైంటిస్టులు వెరీ గుడ్, MBBS సైంటిస్ట్ కావా? MBBS అన్నా కూడా సైంటిస్టే. మొదట్లో సైంటిస్టు, తర్వాత తర్వాత చాలామంది అది కనుక్కున్నారు కాబట్టి, అది చేస్తున్నారు కాబట్టి వాళ్ళని సైంటిస్ట్ అని పిలవకుండా వాళ్ళను కేటగరైజ్ చేసాం. టీచరు సైంటిస్టు అనకుండా, టీచర్ అనకుండా సైంటిస్ట్ అనకుండా ఒక MBBS ఒక ఇంజనీర్ అంటున్నాం. ఇప్పుడు చూసారా, Software అంటున్నాం. బాగా Software ఎంబడిపడ్డాం. ఎందుకని Software దగ్గరికి పోతున్నాం అందరూ? ఎవరైనా మీకు తెలిసినట్టు ఎవరైనా చెప్పొచ్చు, పెద్దవాళ్ళైనా పిల్లవాళ్ళైనా ఎవరైనా చెప్పొచ్చు, క్వశ్చన్ చేయొచ్చు. ఎందుకు Software దగ్గరికి వెళ్తున్నాం అంటే మనకు సొసైటీలో రెడీమేడ్గా సో Software నేర్పించే వాళ్ళు ఉన్నారు కాబట్టి Software నేర్చుకుంటున్నామా, లేదా Software నేర్చుకుంటే తొందరగా ఇంజనీర్ అయిపోయి డబ్బులు బాగా వస్తాయి కాబట్టి దొరుకుతుంది కాబట్టి. వెరీ గుడ్, నీ ఆన్సర్ ఒకటి కరెక్టే. ఇంకొక ఆన్సర్ ఇంకా ఎవరికైనా వేరే ఆన్సర్ ఉందా? Software నేర్చుకుంటే తొందరగా ఉద్యోగం వచ్చి బాగా డబ్బులు వస్తాయి కాబట్టి నేర్చుకుంటున్నామా లేదా? Yes sir, true or false? True. అదిగో నీకు రెండో ఆన్సర్ కూడా తెలుసు, ఇందా చెప్పలే. సో అది కూడా కరెక్టే. సో మనకు తొందరగా హ్యాపీగా ఆనందంగా ఉండాలి, అంతేనా? ఎందుకు రాదు? నవ్వుతున్నావుగా నవ్వుతున్నావుగా. ఇప్పుడు నువ్వు Software అయితేనే, అప్పుడు డబ్బులు వస్తేనే, ఏదైనా కారు కొనుక్కుంటేనే ఆనందమా? ఇప్పుడు నీకు ఆనందం లేదా? ఉంది. ఆనందం అనేది ఎప్పుడూ ఉంది. ఆ ఆనందం ఎక్కడో లేదు, మనలోనే ఉంది. ఎక్కడుంది? మనలోనే ఉంది. మనం దాన్ని వేరే విధంగా, అంటే ఇంతకుముందు నేను చూశాను నాకు వద్దులే, ఇది నాకు ఆల్రెడీ తెలుసులే అట్లా అనుకోకుండా ప్రతి ఒక్కదాన్ని ప్రత్యేకంగా స్పష్టంగా అప్పుడే కొత్తగా చూసినట్టు చూస్తే అప్పుడు ఆనందం వస్తుంది. ఎప్పుడు ఆనందం వస్తుంది? కొత్తగా చూసినట్టు చూస్తే. If you are fresh, మీ మనసులు మన మనసులు కొత్తగా ఉంటే, ఫ్రెష్గా ఉంటే అప్పుడు ఎప్పుడు మనం ఆనందంగా ఉంటాం. అర్థమైందా మీకు? ఏమర్థమైంది? మన మనసు ఫ్రెష్గా ఉంటే అప్పుడు ఆనందంగా ఉంటాం. మన మనసులో లేనిపోనివి చేరితే ఆనందం ఉండదు. అది ఇప్పుడు అర్థమైందా? లేనిపోనివి ఏవైనా మన మనసులో చేర్చుకుంటే ఆనందం ఉండదు. అలా కాకుండా ఫ్రెష్గా ఉందనుకో ఆనందం ఉంటుంది. అదే పెద్దవాళ్ళు అనుకో, అరే ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, పిల్లవాళ్ళని చదివించాలి, పిల్లవాళ్ళకి డబ్బులు కావాలి, ఇంకా ఆయన వస్తే ఏం చేయాలి, ఈయన వస్తే ఏం చేయాలి, పలానా చేసి పెట్టాలి, అక్కడ ఏదో ప్రోగ్రాంకి పోవాలి, పెళ్ళికి పోవాలి, ఆ గుడ్డలు లేవే, ఈ గుడ్డలు లేవే, అందరు చూడాలి, నాకు బంగారు గొలుసులు గొలుసులు లేవే అని అనుకుంటే బాధ వస్తుంది. మీ అమ్మ నాన్నకు కూడా చెప్పండి, మీకు ఎందుకు బాధ కలుగుతుందంటే ఇవన్నీ అనుకుంటే బాధ కలుగుతుంది, ఇవి అనుకోకుంటే ఆనందంగా ఉంటారు, అంటే ఫ్రెష్గా ఉంటారు.